మొత్తానికి యుద్ధం అనివార్యమే అయింది. భారత సేనలు పాకిస్తాన్లోకి చొరబడి మరీ విధ్వంసం సృష్టిస్తున్నాయి. ఇప్పుడు పాకిస్తాన్లో పరిస్థితి ఎలా ఉంది అంటే, పాక్ పౌరుల్లో అత్యధిక శాతం యుద్ధానికి అనుకూలంగా లేరు. అదేదో భారత్ మీద ప్రేమో, యుద్ధానికి మానవ హననానికి వ్యతిరేకమనో కాదు, భారత్ ముందు తమ దేశం నిలవదనే ఆకళింపు. పాకిస్తాన్ ఆర్థిక పరిపుష్టి, యుద్ధ సామర్థ్యం ఏపాటిదో ఆ దేశ ప్రజలకు తెలియనివి కావు. మొన్నటికి మొన్న తీవ్ర ఆర్థిక సంక్షోభాలను ఎదుర్కొన్న చేదు అనుభవాలు ఆ దేశ ప్రజలను ఇంకా వెన్నాడుతూనే ఉన్నాయి. పాకిస్తాన్లో పరిస్థితులు ఇలా ఉంటే ఆ దేశ పాలకులు తగుదనమ్మా అంటూ ఇప్పుడు ఇండియాపై యుద్ధానికి తెగబడుతున్నారు. మన బలం తన బలం పరిగణలోకి తీసుకోకుండా పాక్ ప్రభుత్వం అవలంబిస్తున్న దుందుడుకు వైఖరి ఆ దేశ ప్రజల్లో చాలా మందిలో కంపరం పుట్టిస్తోంది. ఇప్పటికే యుద్ధం మొదలై బిక్కుబిక్కుమని కాలం వెళ్లదీస్తున్న పరిస్థితులను దాటి ఇంకా విషమ పరిస్థితులు ఏర్పడితే తమ గతి ఏంటనే దిగులు ఆ దేశ ప్రజలకు గట్టిగా పట్టుకుంది. ఈసరికే పాకిస్తాన్లో పరిస్థితులు చాలా భీతావహంగా మారి ఉన్నాయి. యుద్ధంపై పాకిస్తాన్ ప్రజల్లో భిన్నాభిప్రాయాలు నెలకొన్నాయి. ఇవి రానున్న రోజుల్లో అంతర్యుద్ధానికి దారితీయవచ్చు. ఇవిగాక బెలూచిస్తాన్ తలనొప్పి ఉండనే ఉంది. ఇదిలా ఉంటే భారత సేనలు పాకిస్తాన్ ముఖ్యమైన స్థావరాలు లక్ష్యంగా నానాటికి ముందుకు దూసుకుపోతున్నాయి. ఒకవైపు మన దేశంపై పాకిస్తాన్ సేనలు చేస్తున్న దాడులను సమర్థవంతంగా తిప్పికొడుతూ, మరోవైపు ఎదురుదాడులు కొనసాగిస్తూ భారత్ ముందంజలో ఉంది. ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేస్తుందంటే, మొగండి కొట్టి మొగశాలకి ఎక్కినట్లు ఇన్నాళ్ళు చేయవలసిందంతా చేసి ఇప్పుడు భారతదేశం తమపై అక్రమంగా దాడులకు పాల్పడుతూ యుద్ధానికి కూడా తెగబడుతుందంటూ ప్రపంచం ముందు మన దేశాన్ని చెడ్డ చేసే విఫల ప్రయత్నంలో ఉంది. ఎన్ని దాడులు, ఎన్నెన్ని విద్రోహ చర్యలు, ఎంత విధ్వంసం, ఎంతెంత ఉగ్రవాదం ఇన్ని చేసి ఇప్పుడు పరిస్థితి చేయి దాటుతూ ఉండటంతో కల్లబొల్లి ఏడుపులు ప్రారంభించారు పాక్ పాలకులు.